ఏదో చెప్తాను ఎదురు చూస్తున్నావు కదా, నాకు తెలుసు నీ క్యూరియాసిటీ ఎక్కువ అని చెప్తా. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకో, ఎందుకంటే మళ్ళీ మనం కలవబోతున్నాం కాబట్టి. అసలు నేను దీంట్లోకి వచ్చింది ఏంటంటే ఒక మంచి కథ చెప్పడానికి వచ్చిన. కథ అంటే పెద్ద కథ కాదు, నాకు తెలుసు నువ్వు ఉన్న బిజీలో అంత పెద్ద కథ ఏం లేవు, కానీ చిన్న కథ, చిట్టి కథ ఒక్క 1-2 మినిట్స్లో తెలుసుకొని మళ్ళీ నీ పని నువ్వు చేసుకో. మెయిన్ ఏంటంటే ఒకరోజు మనలాంటి ఒక మంచి భర్త ప్రశాంతంగా తాగేసి, అదే న్యూ ఇయర్ పార్టీకి తాగేసి ఎప్పుడో వచ్చి భార్య తెలియకుండా పడుకున్నాడు. పడుకున్న తర్వాత ఉదయాన్నే మేడం లేచింది. ఈయనకు ఉదయం అయిందని తెలియదు, ఆమెకు ఉదయం అయింది. ఠబీమని తన్నింది. తన్నగానే తను లేచి కళ్ళు దులుపుకుంటూ, అంటే ఆయన ఏదో నా పెళ్ళాం ఏదో ప్రేమ కొద్దీ కొత్త సంవత్సరం కాబట్టి ఒక మంచి కాఫీ పెట్టుకొచ్చింటుంది, బెడ్ కాఫీ తాగుదాంలే అని కళ్ళు నులిమి చూస్తే నాకు కొంచెం హ్యాంగ్ ఓవర్గా ఉంది, నాకు కాఫీ పెట్టి అని అన్నాడు. ఢమాల్ అంటే ఏం జరిగింటుందో అర్థం చేసుకోండి. ఈ తర్వాత విన్నెంబడే మనోడు టకా టకా పోయి హౌస్ దగ్గరకు పోయి ముఖానికి నీళ్ళు కొట్టుకొని దండకున్న షర్ట్ వేసుకొని సీదా నడుచుకుంటూ ఆయనకు తెలిసిన తన ఫ్రెండే ఒక లాయర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న టైంలో అనుకుంటున్నాడు, అంటే దీని సంగతి చూడాలి, ఇది రోజు నాటకాలు ఎక్కువ చేస్తుంది, అంటే దీన్ని మామూలు కాదు, ఎందుకంటే నన్ను తన్ని మళ్ళీ నన్నే కాఫీ అడుగుతుందా, అంటే కంటికి కనిపిస్తలేనా, నేను ఎలా కనపడుతున్నా దానికి అని చకచక నడుచుకుంటూ పోయి గేట్ ఓపెన్ చేసి చూసిండు. గేట్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఎవరు లేరంతా. అక్కడ కూడా సేమ్ ఇదే, అంటే సేమ్ ఇదే అంటే వాళ్ళు కూడా పార్టీలో ఉండింటారు కాబట్టి, వాళ్ళ ఫ్రెండ్ కూడా పార్టీలోనే ఉండింటాడు కాబట్టి పెద్ద తేడా ఏం లేకపోవచ్చు అని తను గేట్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఎవరు లేరు. కొంచెం లోపలికి పోయి చూస్తే వాళ్ళ భార్య పేపర్ చదువుతుంటూ కాఫీ తాగుతుంది. సో తను అనుకున్నాడు, అంటే వాళ్ళ భార్య కాఫీ తాగుతుంది కాబట్టి తను ఇక్కడ లేడేమో అని. చెల్లిగారు మా బావ లేడా అని అడిగిండు అనమాట. వాళ్ళ కొంత రిలేషన్ ఉందన్నమాట. సో వాళ్ళ రిలేషన్లో కొంచెం చెల్లిగారు మా బావ లేడా అని అడిగితే, ఉన్నాడు వెదవ బావ, ఉంటే ఎంత పోతే ఎంత సో అని అనగానే సీన్ అర్థమైంది మనోనికి, అంటే ఏదో నైట్ గొడవ జరిగిందిలే అనుకున్నాడు. సరే అని వెనక్కి తిరిగి ఇంట్లోకి, అంటే వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే టైంలో ఇంకా ఆమె పిలిచిందనమాట. ఆమె పిలిచి అక్కడ ఉన్నాడు చూడండి పనికి మాలిన వెధవ, పని తెలియదు పాట తెలియదు, తెల్లార్లు తాగడం అది ఇది అని చెప్పేసి తిడుతుంటుంది అనమాట. సరే ఆయన అక్కడ పోయి చూస్తే ఆయన లాయరు, ఆయన కూడా తెలుసు. సో మనోడు ఇంకైనా పడుకున్నాడు, ఆయన ఆల్రెడీ అంట్లు తోముతున్నాడు. సో సీన్ అర్థమైంది. సో ఆ లాయరు ఈయన ఫేస్ చూసిండు, ఈయన ఆయన ఫేస్ చూసిండు. ఒక చిన్న మ్యూజిక్ మీరు వేసుకోండి. సో అక్కడ నుంచి ఇంకొక మ్యూజిక్, ఒక మంచి సాడ్ మ్యూజిక్ వేసుకుంటూ వచ్చి సీదా ఇంట్లోకి వచ్చి కిచెన్ ఎక్కడుందో చూసి కిచెన్లో పోయి కాఫీ పెట్టి నీట్గా ఈయన కూడా ఆ మిగిలిన అంట్లు ఏవో ఉన్నాయో తోమేశాడు. సో కథ సుఖాంతం. సో ఇట్లాంటిది చాలా ఇళ్ళలో జరుగుతుంటుంది. సో ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోతే మీ కథ మంచిగా అనిపించినా, సో మీకు ఇంకేమైనా కథలు నా నోటి ద్వారా ఒకవేళ చెప్పించాలనుకున్నా, సో I mean ఇంకోటి ఏంటంటే కొంచెం కొత్త కాబట్టి ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మనం మాట్లాడుకుందాం, మళ్ళీ ఒక మంచి కథతో వస్తాం మేము ముందుకు. సో మీరు ఎంతో కొంత ఎంటర్టైన్ అయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మాట్లాడుకుందాం, మంచిగా చెప్పుకుందాం. Thank you so much.